అచ్యుతాపురం ఎసెన్సియా ఫార్మా కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షిఫ్ట్లో విధులు నిర్వహిస్తున్న శ్రీకాకుళం జిల్లా వంజంగి గ్రామానికి చెందిన రాజశేఖర్ ఈ ప్రమాదంలో మృతి చెందాడు. యాజమాన్యం నిర్లక్ష్యంతోనే సరైన భద్రతా పరికరాలు లేకపోవడంతో వల్లనే ఈ ప్రమాదం జరిగిందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తక్షణమే మా కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నా కుమారుడు మృతికి కారణమైన ఫ్యాక్టరీ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు వంజంగి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మా పెద్దనాన్న కొడుకు కొడుకు ఒక్కడే కొడుకు, ఒక కూతురు. కూతురికి మ్యారేజ్ అయిపోయింది. కొడుకు బీటెక్ ఫైనల్ ఇయర్ చేసి ఎంతో కష్టపడి, కాళ్ళ కష్టంతో కష్టపడి ఆయన పెంచారు. పెంచి చాలా కష్టపడి పెంచిన తర్వాత ఏమో ఆయన ఏమో వద్దురా ఏదైనా మామూలుగా
బిజినెస్ చేసుకుందాం అంటే
వద్దురా ఏదైనా చేయి అనేసి అంటే ఏమో వద్దు నాన్న ఇంటి దగ్గర పరిస్థితి బాగోలేదు అనేసి నేను ఏదైనా చూసుకుంటాను అనేసి వెళ్ళి కంపెనీలో జాయిన్ అయ్యాడు. రెండు నెలలు ఏమో వేరే కంపెనీలో చేశారు. ఆపర్చునిటీ వచ్చిందనేసి ఈ కంపెనీకి వచ్చి ట్వంటీ ఫైవ్ డేస్ అయ్యింది. కానీ యజమాని నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగింది. ప్రభుత్వం ఏం చూసుకుంటుందో తెలియదు కానీ ప్రభుత్వం చూసుకుంటుంది. కానీ యజమాన్యం మాత్రం ఎంతవరకు కూడా స్పందించట్లేదు, ఎవరు ఇందులో రావట్లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఉండడం వల్ల ఇదేమీ కరెక్ట్ కాదు. యాజమాన్యానికి ప్రభుత్వం సరైన సహకారం చూసి వాళ్ళ పట్ల సరైన చర్యలు తీసుకొని దీనికి ఈ కుటుంబాలకి ఇదే కాదు పద్దెనిమిది మంది కుటుంబాలు ఇదే సంతాపంతో చాలా బాధపడుతున్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వం కాకుండా ప్రభుత్వం కాకుండా యాజమాన్యం మొత్తం ముందుకొచ్చి వీళ్ళందరికీ బాధ్యతలు అవన్నీ చేస్తారని ఈ ప్రభుత్వానికి కూడా విన్నపం చేస్తున్నాము. ఈ కుటుంబాల శోకాలకు ఆ కంపెనీలే బాధ్యత అని, ఆ కంపెనీ యాజమాన్యం ఎక్కడున్నా సరే ప్రభుత్వం తగ్గ చర్యలు తీసుకొని వీటికి బాధ్యతలు వాళ్ళే వహించాలని మేము కోరుకుంటూ ఈ ప్రభుత్వం ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆశిస్తున్నాము.
ఆ తాతయ్యలు చదివించారు. చదివించిన తర్వాత ఒక స్టేజ్కి వచ్చాక వస్తాడని ఎంత సంతోషపడ్డారు. ఈ సంతోషపడిన దీంట్లో దేవుడు అతనికి అన్యాయం చేసి తీసుకెళ్ళిపోయాడు. ఈ కుటుంబ సభ్యులు మేము కూడా ఎంతో ఏదో బాధపడుతున్నాము. దీనికి దీనికి సంబంధించి యాజమాన్యం ఏదో చర్య తీసుకోవాలని మేము అనుకుంటున్నాము. వాళ్ళకి ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అనేసి. వాళ్ళు నిరుపేద వాళ్ళు, వాళ్ళ కూటికి కూడా లేదు. కానీ పిల్లల్ని బాగా చదివించారు. చదివించేస్తే దేవుడు తీసుకెళ్ళిపోయాడు. దేవుడికి ఆ కనికరం లేదు కాబట్టి యాజమాన్యం ఏదో తీసుకోవాలని మేము కోరుతున్నాము. వాళ్ళకి ఏదో న్యాయం జరగాలని మేము అనుకుంటున్నాము. ఇంకేం చేస్తారు, యాజమాన్యం బాధ్యత. నాయకులు కూడా ఏం చేస్తున్నా వాళ్ళకి సహాయం చేయమని కోరుకుంటున్నాము. వాళ్ళు చాలా దీన పరిస్థితి పరిస్థితులు ఉన్నారు. వాళ్ళ మీద ఆశలు పెట్టుకున్నారు తల్లిదండ్రులు కూడా. వాడు ఇరవై రోజులు అయింది డ్యూటీలో జాయిన్ అయ్యి. అతనికి ఇరవై వేలు అక్కడ ఇచ్చేవాళ్ళు రాజమండ్రిలో, ఇక్కడికి ముప్పై వేలు ఇస్తారంటే ఇక్కడికి వచ్చి జాయిన్ అయిపోయాడు. దీనికోసం ఈ దీనిలో ఈ ప్రమాదంలో అతను బాధ్యుడయ్యాడు కాబట్టి ఆ కుటుంబానికి ఏదో మీరు ఆ యాజమాన్యం తరపున ఏదో సహకారం అందిస్తారని మేమందరం కోరుతున్నాము.